హాయ్ హలో నమస్తే, welcome back to our channel lokyas six ten. ఇవాళ బ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ ఇంతకుముందు చెనక్కాయలు కొనుక్కొచ్చినాం, దానికి సంబంధించిన వీడియో చేసినాం. కానీ చెనక్కాయలు ఒల్చడం, వాటిని దాసేయడం పెద్దగా అంత క్లారిటీగా వీడియో తీయలేదన్నమాట. అయితే పన్నెండు ముట్లు ఒలిచాక వాటిని దాసేసినిచ్చి అది క్లీన్ చేసినాక జల్లెడ పట్టినారు మా అత్త. నేను జస్ట్ ఒలిచేసి నేను ఊరికి వెళ్ళాను. ఇంకా మా అత్త వాటిని జల్లెడ పట్టుకుందనమాట. పట్టినాక ఇంకా ఆ కార్నర్లో ఫోర్ ఆ కార్నర్లో కనిపిస్తున్నాయి కదా, సో అవన్నీ ఇత్తనాలే. అయితే ఇంకా సరిపోవు అనేసి మామూలుగా గవర్నమెంట్ ఇస్తుంది కదా ఎకరాకి ఇన్ని అనేసి ఐదు ప్యాకెట్లో ఎన్నో సంథింగ్ ఇస్తుంది. అంత క్లారిటీగా తెలీదు, వీడియోలో చెప్తాను. సో అయితే మనకి ఎక్కువ అవసరం లేదు, ఒక మూట చాలు, అంటే రెండు ప్యాకెట్లు చాలు. అందుకనేసి రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాము. ఇంకా రెండు ప్యాకెట్లు జస్ట్ మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం ఎత్తుకుని వచ్చినాడు. సో ఇవాళ ఈవినింగ్ అంతా అయిపోయినాయి అన్నమాట చెనక్కాయలు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అంతా దాసేసినాం అనమాట. సో దానికి సంబంధించింది ఈ వీడియో. ఇంకా సేద్యం పనులు వచ్చేసి చేనులో మడకలు కొట్టడం, టిల్లరు ఏవో సంథింగ్, నాకు ఎగ్జాక్ట్గా వాటి పేర్లు అంత క్లారిటీగా తెలీదు. సో ఇద ఆ పనులు అయితే ఆల్రెడీ మొదలు పెట్టినారు. కొయ్యలన్నీ ఏరేసి ఒక పక్కకి వేయడం అవన్నీ మనం అక్కడ ఊర్లో ఉన్నప్పుడే ఇక్కడ ఇవన్నీ జరిగిపోయాయి అన్నమాట. సో అది వాళ్ళ మన బ్లాగ్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
చెనక్కాయలు వచ్చేసి తీసుకురావడం తీసుకొచ్చేళ్ళకే అంటే ఇంకా ఓపెన్ చేసేది టెన్ పదికి కదా, పదికి అయితే ఇంకా ఆయన వెళ్ళి రాయించుకొని ఇంకా ఆ ప్యాకెట్లు వేసుకొని వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అంటే రెండు రెండున్నర ఆ టైం అయిపోయింది. సో మేము అప్పటి నుంచి కూర్చున్నాం నేను అత్త, ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాము. అయితే ఒక ప్యాకెట్లో సగం అయిపోయాయి, తెచ్చింది రెండు ప్యాకెట్లు కదా, సగం అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే ఆ సగము అయిపోయి ప్యాకెట్ అంతా సరిపోయింది. కానీ ఇంకా విత్తనాలు తుప్పులు చెరిగేంత టైం లేదనమాట. సో మళ్ళీ ఇంకో నెక్స్ట్ డే అనమాట, ఇంకో నెక్స్ట్ డే మేము తుప్పులు విత్తనాలు అన్నీ చెరుకున్నాము. ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే మామూలుగా మేము ఒక ఎకరాకు వచ్చేసి ఎనభై సేర్లు, ఎనభై సేర్లు అన్నా ఒకటే, ఎనభై కేజీలన్నా ఒకటే అనమాట. సో అంతో అంతో ఇంతో డిఫరెన్స్ ఉంటుంది గ్రామ్స్లో, అంతేగాని పెద్ద తేడా ఏమి ఉండదు. కాబట్టి దగ్గర దగ్గర ఒక మూట ఇరవై సేర్లు తక్కువ, ఒక మూట అంటే ఎంత, వంద కేజీలు కదా. సో అట్లా మేము ఎకరాకి ఎనభై సేర్లు పెట్టుకుంటే మనకు ఉండేది ఐదు ఎకరాలు కాబట్టి ఐదు ఎకరాలకి ఎన్ని కావాలి, ఎనభై ఇంటూ ఐదు is equal to నాలుగు వందల సేర్లు కావాలి. అయితే ఇంకా తక్కువ వచ్చాయి. ఎన్ని తక్కువ వచ్చాయంటే ఒక ముప్పై సేర్లు, ఒక ముప్పై సేర్లు తక్కువ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఆఫీస్లో ఇస్తారు. అదే ఆఫీస్ అన్నా గవర్నమెంట్ సచివాలయంలో తీసుకురావడం అన్నా ఒకటే అన్నమాట. సో ఏదొస్తే అది అంటుంటాను, అండర్స్టాండ్ చేసుకోండి, అంటే ముందుగానే చెప్తున్నాను. అయితే తక్కువ వస్తాయి. అప్పటికప్పుడు మనం కొనుక్కోవాలన్నా అదే కొనుక్కోవాలన్నా మంచి విత్తనాలు కాస్ట్ పడతాయి. అదేదో మనం ముందుగానే ఆఫీస్లో ఇస్తారు కాబట్టి మన పేరు మీద మన పేరు మీద ల్యాండ్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు ఇస్తారు. ఒక ఎకరాకు వచ్చేసి ఇన్ని, మనకి ఎక్కువ అవసరం లేదు కదా, సో రెండే చాలు తెచ్చుకున్నాం. అదే ఇంక తెచ్చుకొని ఒలిచేసినాం నేను అత్తయ్య. ఇంకా అత్తయ్య వచ్చేసి తుప్పులన్నీ తుప్పులు విత్తనాలు రెండు ఆమె జరుగుతుంది. నేను జస్ట్ తుప్పులు విత్తనాలు వేరు చేసి పెడుతున్నాను. ఇంకా నేనేం చేస్తానా అంటే మా అత్తయ్య కంటే స్పీడ్గా శనక్కాయలు నేను బాగా ఒలుస్తాను. ఆ ఒలచడంలోనే ఇరుకులు కూడా బాగా పెడతాను. మా అత్త అసలు ఇరుకులో పెట్టదు, నిదానమైన నీట్గా ఒలిచేస్తుంది అన్నమాట. సో ఆమె సెరుగుతున్నప్పుడు ఆ ఇరుకులన్నీ నేను ఒలుస్తూ ఉంటాను అన్నమాట. అదే నేను సెరగడంలో అయితే నేను కొంచెం స్లో, మా అత్తయ్య బాగా స్పీడ్గా సెరిగేస్తుంది. ఇంకా అందులోనూ రోజు ఇదే పని పెట్టుకుంటే బాగోదు కదా ఈ ఒక మూటకి, అందుకనేసి ఇంక అత్తయ్య సెరుగుతుంది, నేను దండిగా పెట్టిన ఇరుకులు. సో వాటిని ఇరు చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. కూర్చొని అలా రోల్ చేసుకుంటా కంప్లీట్ చేసినాం. ఇంకా విత్తనాలు జల్లెడ పెట్టడం కూడా మా అత్తయ్య పట్టేసింది అనమాట. సో మొత్తము ఈ ఒక ఈ రెండు ప్యాకెట్లకు కలిపి ఒక నలభై సేర్లు మంచి విత్తనాలు వచ్చినాయి. ఇంకా మిగిలినవి బేసనాలు ఉన్నాయి. మామూలుగా ఆఫీస్ కాయలంటే హైలో అంటే మంచి క్వాలిటీ ఉండేటివి చూసినా, చాలా ఘోరంగా ఉండేటివి కూడా చూసిన. మావైతే భలేగా ఉన్నాయి. శనక్కాయలు అన్నీ ఈక్వల్గా ఉన్నాయన్నమాట. చిన్నవి పెద్దవి అన్ని బొటుకులు పుల్లలు పెద్దగా రాళ్ళు అట్లేం లేవు, బాగా మంచిగా వచ్చినాయి. సో తీసుకున్నది ఒక ప్యాకెట్ అయినా మాకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కో దానికి పదహైదు వందల పది రూపాయలు. కాబట్టి రెండు దాంట్లకి ఎంత, మూడు వేల ఇరవై రూపాయలు అయిందనమాట. మీకు తెలిసిందే మామూలుగా మేము శనక్కాయతో పాటు కంది కూడా వేస్తామని అక్కెళ్ళు అక్కెళ్ళు. అయితే ఈసారి నేను ఇంకా ఏంటోనే రావట్లేదు, అలసంద అలసందలు కూడా వేద్దాం అనుకున్నాను. అయితే అత్తమ్మ వద్దు, కంది కూడా కోసిన తర్వాత కంది కోసిన తర్వాత కాదు శనక్కాయ అయిపోయాక మళ్ళీ మనం ఉల వేసుకుంటాం కదా, సో ఒక సైడ్ ఒక కార్నర్లో వేసుకుందాంలే మూడు నెలల అలసందలు అవి బాగా వస్తాయి అనింది. సర్లే అని ఇంకా కామ్ అయ్యానన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి. అండ్ ఇంతకుముందు కూడా మనం శనక్కాయలు ఒలిచినాం కదా, సో వాటి గురించి పెద్దగా నేను వీడియో తీయలేదు, అసలు అసలు తీయనే లేదు.
I have a reason but చెప్పాలని లేదనమాట, అంతే. ఇంకా ఇక్కడేమో నేను అవి ఇరుకులు ఒలుస్తూ ఉన్నాను. ఇంకా తుప్పులు అయిపోయినాయి అనమాట అత్తమ్మ సెరిగేటివి అయిపోతే ఇంకా విత్తనాలు ఉన్నాయన్నమాట. విత్తనాలు బయట చెరక్కోకుండా లోపలే అక్కడక్కడ చెరుగుతుందన్నమాట. అక్కడ చెరుక్కొని వెనక్కి పోసేసుకుంటుంది, ఎందుకంటే మేము మళ్ళీ వెంటనే జల్లెడ పట్టాలనుకుంటున్నాం కదా అందుకనేసి. సో వీటిల్లో ఏదైనా తప్పులుంటే క్షమించండి, తెలియక ఏదైనా చెప్పండి, కరెక్ట్ చేయండి, I mean కింద కామెంట్లో చెప్పండి. సో అదనమాట ఇవాల్టి వ్లాగ్. నేను జల్లెడ పట్టడం తీసాను, అది ఈ వీడియోలో ఉందో లేదో కూడా తెలీదు, కొన్నిసార్లు మర్చిపోతుంటాను.
కుదిరినప్పుడల్లా తీసుకుంటా ఉంటాను అనమాట అందుకు.
ఏంటంటే అన్నీ కట్ కట్ కుదిరినప్పుడల్లా. ఇక ఇదేమో ఈవినింగ్ టైం అన్నమాట. సో ఈవినింగ్ టైం అవ్వగానే మా పూల చెట్లలో రెండు ఉన్నాయి కదా, ఇంటికి ఒకటి షెడ్ ఒకటి. సో వాటి నుంచి ఇంకా పూలు తీయాల, పూలు తీసి కట్టుకోవాలా.
పో పూలు వీకుదురా,
డైలీ ఒక నాలుగైదు మూరలు అవుతాయి.
పూలు వీకుదురా, పీకు. ఏమి
సో మా పాపను వచ్చి పూలు వీగమ్మా అంటే కుక్క పిల్లలు చూడమ్మా ఎట్లా తాగుతున్నాయి పాలు అని చూపిస్తుంది అనమాట.
దొంగ పాప.
భలే ఆనందం కుక్క పిల్లలంటే, వాటిని చూస్తే ఏం ఆనందపడుతుందో. ఇది వచ్చేసి ఇంటికి ఆనుకొని ఉండేదన్నమాట. సో అందిన కాడికి అందు తీస్తాం, ఇంకా మిగిలినవి అంతే మిడిల్లో ఉండేటివన్నీ.
ఏమి
ఇంకా ఈవినింగ్ కదా, సో ఆవుల్ని కూడా తోలుకొని వచ్చినారు, కట్టేస్తున్నారనమాట దొడ్లో. విశ్రాంతి తీసుకుంటున్నాయన్నమాట ఆవులు.
ఏం చేస్తున్నావు పా?